అనుగ్రహించినటువంటి ఈ యొక్క అద్భుతమైనటువంటి ఆశీర్వాదకరమైనటువంటి సమయాన్ని ప్రతి ఒక్కరూ కూడా సద్వినియోగపరచుకోవాలని మనం ఆశిస్తున్నాం. ఈ యొక్క నూతన సంవత్సరంలో ఈ యొక్క మొదటి శుక్రవారమున దేవుడు నాకు అనుగ్రహించినటువంటి యొక్క సమయాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థనతో దేవుని యొక్క మాటలు కొద్ది నిమిషాలు మరి ధ్యానించుకొని మరి ముగించుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, మిక్కిలి ప్రేమ నమ్మకము కలిగినటువంటి మా గొప్ప దేవా, మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇదిగో ప్రభా, ఈ యొక్క నూతన సంవత్సరంలో మొదటి శుక్రవారం మాకు ఇచ్చినటువంటి ఈ యొక్క సమయమును బట్టి, మేము ధ్యానించుకున్న ధ్యానం మాకు ఇచ్చినటువంటి తరుణాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఎటువంటి తప్పిదములు ఉంటే దయతో క్షమించండి. మేమందరం కూడా నీ యొక్క బిడ్డలుగా ఎంచి నీ యొక్క నడవడికలను, నీ యొక్క మార్గాలను నేర్పండి. ఇప్పుడు మీ యొక్క మాటలను చెప్తుండగా మా నోటిలో నాలుకగా మీరే ఉండి ఒక మంచి వర్తమానం మాకు దయచేయమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ప్రభునందు ప్రేమ దేవుని బిడ్డలారా, మరి సమయంలో మరి దేవుని యొక్క మాటలను మరి ధ్యానించుకుందాం. మరి ఉత్తర ప్రత్యుత్తరాల్లో మరి చూసినట్లయితే మరి మొదటి వచనము మరి చదివినట్లయితే, జ్ఞానము గల కుమారుడు
జ్ఞానముగల కుమారుడు తండ్రిని సంతోషపరచును.
తండ్రిని సంతోషపరచును,
బుద్ధిలేని కుమారుడు తన తల్లికి దుఃఖము పుట్టించును.
బుద్ధి లేని కుమారుడు తన తల్లికి దుఃఖము పుట్టించును. దేవునికి స్తోత్రం. జ్ఞానము గల కుమారుడు తన తండ్రిని సంతోషపరచును. మరి లోకంలో ఉన్నటువంటి మరి మా కుర్రవాళ్ళు అవ్వచ్చు, మరి మన మనుషులు అవ్వచ్చు, తల్లిదండ్రులను మరి సంతోషపరచవచ్చు. మరి ఇప్పుడు ఉన్నటువంటి యొక్క చివరి దినాల్లో మరి చాలా భయంకరంగా కూడా ఉన్నారు. కానీ ఇప్పుడు మనం దేవుని తరపు నుంచి మనం చూసినట్లయితే జ్ఞానము గల కుమారుడు తండ్రిని సంతోషపరచును. మనమందరం కూడా దేవుని యొక్క బిడ్డలము, అందరము కూడా బిడ్డలము. జ్ఞానము గల కుమారుడు, జ్ఞానము గల పిల్లలు, జ్ఞానము గల పిల్లలు తన తండ్రిని సంతోషపరచును లేదా తండ్రిని సంతోషపరచును. మన ఆత్మీయ తండ్రి, మన యొక్క అందరికీ కూడా విశ్వానికి తండ్రి ఎవరంటే మన దేవుడు. మన తండ్రిని మనం సంతోషపరచాలంటే ఏ లోకంలో మనము ఎట్టి విధముగా ఉండాలి? దేవుని యొక్క మాటలను, మార్గాలను మరి అనుసరిస్తూ మనము నడుచుకుంటే దేవుని యందు మనము సంతోషంగా ఉంటాం, మన యందు దేవుడు సంతోషపడతాడు. మరి చూసినట్లయితే మూడవ యోహాను, మూడు యోహాను పత్రిక ఒకటవ అధ్యాయము నాలుగవ వచనంలో, నా పిల్లలు సత్యము అనుసరించి
నా పిల్లలు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నారని వినుట కంటే నాకు ఎక్కువైన సంతోషం లేదు.
నడుచుకొనుచున్నారని వినుట కంటే నాకు ఎక్కువైన సంతోషము లేదు. దేవుని స్తోత్రం. ఏం చెప్తున్నారండి దేవుడు అక్కడ? నా పిల్లలు అంటే నేను సృజించినటువంటి నా యొక్క బిడ్డలు, ఈ యొక్క భూలోకంలో ఈ అంతటిలో కూడా ఉన్నటువంటి నా యొక్క బిడ్డలు నా యొక్క మాటలు అనుసరించి, లేదా నేను చెప్పినటువంటి ఆ యొక్క సత్యమును అనుసరించి నడుచుకున్న కంటే ఎక్కువగా దేవునికి ఏమీ సంతోషం లేదు. దేవుడు చెప్పినటువంటి ఆ యొక్క మార్గాలు ఏమిటంటే సత్యాన్ని అనుసరించాలి, దేవుణ్ణి మనం నమ్ముకోవాలి, నిత్యము దేవుని ప్రార్థన చేస్తూ మరి దేవుని యందే ప్రతి ఒక్కరము కూడా మరి నడవాలి అనేది దేవుని యొక్క కోరిక. ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి యొక్క సమయంలో మనము కూడా అటు విధమైనటువంటి మరి నడకలు నడుస్తున్నామా లేదా అనేది మనము కూడా మరి యోచించి తెలుసుకోవాల్సినటువంటి అవసరత మరి ఎంతైనా ఉంది. దయచేసి మరి గమనించండి ప్రేమ దేవుని బిడ్డలారా, మరి యొక్క నూతనటువంటి మరి సంవత్సరం దేవుడు మనకి మరి ఇచ్చి ఉన్నాడు. గడిచినటువంటి సంవత్సరం గతించిపోయింది. మరి నూతనంగా నూతన సంవత్సరాన్ని మనందరి జీవితాల్లో కూడా దేవుడు మనకి అనుగ్రహించాడు. ప్రతి ఒక్కరికి ఏమంటే ప్రతి ఒక్కరికి కూడా మరలా మరొక సంవత్సరం అంటే మూడు వందల అరవై ఐదు రోజులను మన యొక్క జీవితంలో దేవుడు అనుగ్రహించి ఉన్నారు. దయచేసి గమనించండి, మరి సమయంలో మన యొక్క జీవితము అనే ఒక అకౌంట్ అనుకుందాం. ఒక అకౌంట్లో దేవుడు మనకి ఒక మూడు వందల అరవై ఐదు సంవత్సరాలు మరి ఇచ్చాడు. మరి గమనించినట్లయితే ఈ యొక్క మూడు వందల అరవై ఐదు సంవత్సరాలు దేవుడు మనకి ఇచ్చాడు. ఈ యొక్క సంవత్సరంలో మనం ఎట్టి విధముగా నడవాలి, మనం చాలా జాగ్రత్తగా మరి నడుచుకున్నట్లయితే ఈ యొక్క మూడు వందల అరవై ఐదు సంవత్సరాలు ఒక సంవత్సరం అంతా కూడా మనం జాగ్రత్తగా మరి దేవుని యొక్క మాటను అనుసరించి నడుచుకున్నట్లయితే మనము బ్రతికిన వారమై ఇహలోకంలో దేవుడు మనకి ఇచ్చినటువంటి అన్ని సుఖభోగములు, కష్టాలు అన్ని అనుభవించి సంవత్సర కాలం అంతా కూడా జీవించి ఉంటాం. మనం ఉదాహరణకి మరి చూసినట్లయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక పనివాడు లేదు అనుకుంటే ఒక ఉద్యోగిని అనుకుందాం. ఒక ఉద్యోగి ఒక కంపెనీలో లేదంటే ఒక ఫ్యాక్టరీలో ఎక్కడ వర్క్ చేస్తున్నారు. చేసేటప్పుడు వారికి నెలంతా కూడా పనిచేస్తారు, నెలంతా కూడా పనిచేస్తారు. పని చేసేటప్పుడు వారికి నెలకి ఒక ముప్పై నలభై యాభై వేలు జీతం అనేది ఇస్తారు. ఇచ్చేటప్పుడు ఆ యొక్క యజమాని ఆ యొక్క జీతాన్ని ఇస్తాడు. ఒకటో తారీఖు ఇస్తాడు అనుకున్నాం. ఒకటో తారీఖు ఇచ్చేటప్పుడు ఆ యొక్క జీతాన్ని ఒకటో తారీఖు నుంచి మరలా ముప్పై ఒకటో తారీఖు లేదా ముప్పై తారీఖు వరకు తను ఏం చేయాలి?
జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోవాలి. తన యొక్క కుటుంబ అవసరతలు అవనియండి, పిల్లల కొరకు అవనియండి, తన యొక్క వ్యక్తిగతం అవనియండి, జాగ్రత్తగా ప్రతి ఒక్కరు కూడా ఖర్చు పెట్టుకోవాలి. అలాగే ఖర్చు పెట్టుకుంటూ ఖర్చు పెట్టుకూ ఉంటే ఆ నెల అంతా కూడా ఏమవుతుందండి, గడుస్తుంది. నెల మొత్తం కూడా తనకి ఇబ్బందులు బాధలు ఏం లేకుండా గడిచిపోతుంది. కానీ అదే ఉద్యోగి అదే ఉద్యోగి ఆ యొక్క వచ్చినటువంటి ముప్పై నలభై వేల జీతాన్ని, ఆ నాదే కదా, ఇంకా నా ఇష్టమే, ఎవడు నన్ను అడగడు అని చెప్పి ఉన్న నాలుగైదు రోజుల్లో తనకు జలసాలు కానీ అక్కడ కానీ దానులు కానీ దీని కానీ ఖర్చు పెట్టేశాడు అనుకున్నాం. ఖర్చు పెట్టిన తర్వాత ఐదు రోజులు లేదా పది రోజులు గడుస్తాయి. మిగతా వాటి మిగతా రోజుల సంగతి, మిగతా రోజుల్లో తనకి ఏం చేయాలో తెలియదు, ఎలా చేయాలో తెలియదు, అసలు ఎలా గడుస్తుందో రోజు అనేది కూడా ఆ యొక్క వ్యక్తికి తెలియదు. మరి అదేవిధంగా ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఇక్కడ మనము చూసినట్లయితే మన యొక్క జీవితం అనే ఈ యొక్క బ్యాంక్ అకౌంట్ అనుకుందాం. మన జీవితము అనేటటువంటి యొక్క అకౌంట్ లో దేవుడు మూడు వందల అరవై ఐదు రోజులను మరలా చేశాడు. దేవుని స్తోత్రం. ఈ యొక్క మూడు వందల అరవై ఐదు రోజులను దేవుడు మనకు ఈ యొక్క జీవితం అనే బ్యాంక్ అకౌంట్ లో వేసేటప్పుడు మనము ఈ యొక్క మూడు వందల అరవై ఐదు రోజులు కూడా దేవుని యొక్క ఆజ్ఞలను లేదా మాటలను లేదా దేవుని యొక్క నడవడికలను అనుసరిస్తూ నడుచుకుంటూ వెళ్ళామనుకోండి, మన జీవితము దేవునిలో సాఫీగా వెళ్ళిపోతుంది. లేదా నా ఇష్టమే, ఇంకా అయిపోయింది, ఈ సంవత్సరం అయిపోయింది, కొత్త సంవత్సరంలోకి మేము వచ్చాం, మాకు నచ్చినట్టుగా వెళ్తాం. ఇప్పుడు మా కుర్రాళ్ళు కొంతమంది ఉన్నాం అనుకోండి, నచ్చినట్టుగా వెళ్తుంటాం, బళ్ళు అవని అంటే దేవుని ఏంటి ఇంకా నాదే జీవితం అన్నవాడు. మధ్యలో జరగరాని జరిగింది అనుకోండి, దేవుడిచ్చిన మూడు వందల అరవై ఐదు రోజులు మనం అనుభవిస్తామా? అర్ధాంతరంగా దేవుని చెంత దేవుని చెంతకు చేరము, మన యొక్క ప్రాణాలు పోతాయి. అదే దేవుడిలో మనము మరి బ్రతుకుతూ దేవుని అనుసరిస్తూ చాలా జాగ్రత్తగా మన యొక్క కుటుంబాన్ని చూసుకొని దేవుని యొక్క మాట చొప్పున నడుచుకుంటూ దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానిస్తూ దేవునికి ప్రార్థిస్తూ దేవునిలో సంతోషముగా మనం గడిచినట్లయితే ఈ యొక్క మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మనకు సాఫీగా దేవుడు అనుగ్రహిస్తాడు. దేవుని స్తోత్రం. మరలా మనము నూతన సంవత్సరంలోనికి అడుగు పెట్టడానికి మనకు వీలు అనేది మరి ఉంటుంది. ఏమంటే ఉంటుందా ఉండదా? అయితే అయితే మనం దేవునిలో ఈ యొక్క సంవత్సరం అంతా కూడా ఉండాలి. ఉండాలి అంటే ఎలా ఉండాలి? అసలు దేవునికి ఏమని ప్రార్థన చేయాలి? అసలు దేవునితో మనము మరి సంతోషముగా లేదా విశ్వాసముగా ఉండాలంటే ఏ విధముగా ఉండాలి? ఇక్కడ మనకు హబక్కూకు మరి భక్తులు చెప్తున్నటువంటి ఈ యొక్క మాటలు చూద్దాం. పరిశుద్ధ గ్రంథాలు తెరిచి హబక్కూకు మూడవ అధ్యాయం రెండవ వచనం చూసినట్లయితే, యెహోవా నిన్ను గూర్చిన వార్త విని నేను భయపడుచున్నాను.
యెహోవా గూర్చిన వార్త నేను భయపడుతున్నాను.
ఇక్కడ హబక్కూకు ప్రవక్త దేవుని గురించి విని భయపడుతున్నాడండి. ఎందుకంటే రేపు జరగబోయేది తను ఆలోచించుకోగలుగుతున్నాడు. ఇహలోకంలో ఉన్నటువంటి యొక్క జీవితాలు శాశ్వతం కాదు. ఇహలోకంలో ఉన్నటువంటి సుఖభోగాలు అనేవి మనకు శాశ్వతం కాదు. రేపు దేవుని రాకడ సమయం వస్తుంది. ఏ క్షణం ఎలా ఉంటుందో ఎవరికి తెలియదు. ఈ క్షణం మనదే కానీ తర్వాత క్షణం మనది కాదు. అది అంతా కూడా ఎవరి చేతిలో ఉందండి? దేవుని స్తోత్రం. అయితే ఇక్కడ హబక్కూకు ప్రవక్త ఏం చెప్తున్నారంటే, యెహోవా నిన్ను గురించిన వార్తను నేను భయపడుచున్నాను.
యెహోవా, సంవత్సరములు జరుగుచుండగా
యెహోవా సంవత్సరములు జరుగుతుండగా నీ కార్యము నూతన పరచుము.
నీ కార్యము నూతన పరచుము. సంవత్సరములు జరుగుచుండగా
సంవత్సరములు జరుగుతుండగా దానిని తెలియజేయము.
దానిని తెలియజేయుము.
ఈ యొక్క దినములన్నీ కూడా జరుగుతుండగా ఈ యొక్క నూతనమైనటువంటి సంవత్సరములు వస్తున్నాయి, పాత సంవత్సరాలు గతించిపోతున్నాయి. అయినా సరే మీరు మాకు ఇస్తున్నటువంటి నూతన సంవత్సరాల యొక్క విలువలను మీరు మాకు దేని కొరకు యొక్క సమయాలు ఇస్తున్నారు అనేటువంటి ఆ యొక్క ఆలోచనను మాకు తెలియచేయండి అని చెప్పి మరి హబక్కూకు ప్రవక్త చెప్తున్నారు. తర్వాత కోపించుచునే వాత్సల్యమును జ్ఞాపకములకు తెచ్చుకోము. మాపై ఎటువంటి మేము చేసినటువంటి తప్పులను బట్టి కోపం ఉన్నా మమ్మల్ని క్షమించి మీ యొక్క వాత్సల్యాన్ని మాపై చూపించు అని చెప్పి మరి దేవునికి హబక్కూకు ప్రవక్త మరి ప్రార్థన చేస్తున్నారండి. మరి ఈ విధముగా మనము కూడా మరి తెలుసుకొని మనము కూడా దేవునిలో ఎదుగుతూ ఈ యొక్క లోక జీవితాలు ఎలా ఉంటాయి, దేవునిలో ఉంటే పరలోక సంబంధమైనటువంటి జీవితాలు ఎలా ఉంటాయి అనేది మనము కూడా తెలుసుకొని జీవిస్తే మనకు దేవుడు ఇచ్చినటువంటి నూతన క్షణాలు, దినాలు, సంవత్సరాలు, నెలలు అన్ని కూడా అనుభవించవచ్చు. అయితే ఈ సమయంలో మళ్ళీ ఎటు విధముగా మరి ప్రార్థన చేయాలంటే మన దావీదు రచించినటువంటి కీర్తనలో యాభై ఒకటవ అధ్యాయం పదవ వచనం చూసినట్లయితే దేవుని ఎట్టి విధముగా ప్రార్థించాలి, ఎట్టి విధముగా మనము నూతనముగా మార్చబడాలంటే ఎటు దేవా నాయందు
దేవా, నా యేసు శుద్ధ హృదయం కలుగజేయుము.
శుద్ధ హృదయము కలుగచేయుము, నా అంతరంగములో
నా అంతరంగములో స్థిరమైన మనస్సును
స్థిరమైన మనస్సును నూతనంగా పుట్టించము.
నూతనముగా పుట్టించుము.
ఏంటంటే నూతనంగా పుట్టించమంటున్నారు? స్థిరమైనటువంటి మనస్సును. మన మనస్సు కుడికి గాని ఎడమకు గాని తొలగకుండా ప్రార్థనలో దేవుని తట్టు తిప్పినట్లయితే మరి ఇక్కడ కీర్తనాకారులు చెప్పినటువంటి విధముగా శుద్ధమైనటువంటి హృదయాన్ని దేవుడు మనకిచ్చి మంచి మనసును మనకి ఇచ్చి మన యొక్క స్థిరమైనటువంటి మనసును నూతనముగా చెడు క్రియలు, చెడు ప్రవర్తనలు అన్ని దేవుడు తొలగించి మన యొక్క పాపాలను తన యొక్క రక్తము ద్వారా కడిగి వేసి నూతనమైనటువంటి మనస్సును మనకు మరలా దేవుడు పుట్టిస్తాడు. యెషయా గ్రంథం నుంచి నలభై అధ్యాయము మనం ముప్పై ఒకటో వచనం చూసినట్లయితే యెషయా భక్తుడు చెప్తున్నటువంటి యొక్క యెహోవా కొరకు ఎదురు చూచేవారు ఏ బలం పొందుతారండి?
యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. నూతన బలము
నూతన బలం. దేవుని తట్టు మనమందరము కూడా ఎదురు చూస్తూ ఆయన యొక్క క్రియలను మనము అనుసరించి వారమైతే ఎలాంటి బలాన్ని పొందుతాం?
నూతనమైన బలము.
నూతన బలమును పొందుతాము. తర్వాత వారు పక్షిరాజు వారు రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవద్దు.
వారు పక్షిరాజుల రెక్కలు చాపి పైకి ఎగురుదురు. అనేక పరిగెత్తుదురు.
అలుపు అనేది మనకు ఉండదు. దేవునిలో ఎదుగుతున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆత్మీయకరమైనటువంటి ఆహారాన్ని భుజించినటువంటి ప్రతి ఒక్కరము కూడా దేవునిలో ఎదుగుతున్న వారు అలసిపోము. ఏమండి? దేవుని స్తోత్రం. మరొక సమయంలో ఇంటి విధమైనటువంటి మరి ప్రార్థనలు మరి మనము చేసుకున్నట్లయితే మరి దేవుని యందు దేవుడు మన యందు ఎంతో సంతోషిస్తాడు. ఇక నూట మూడో కీర్తనలో మరి ధ్యాన భాగంలో చూసినట్లయితే మరి దావీదు కీర్తన మరి నూట మూడవ అధ్యాయంలో నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా
యెహోవాను నా అంతరంగములోని సమస్తము ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించు.
ఆయన పరిశుద్ధ నామమును సన్నతించుము, నా ప్రాణమా యెహోవాను సన్నతించుము,
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము. ఆయన చేసిన ఉపకారములలో
ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము.
దేనిని మరువకు.
దేవుని స్తోత్రం. మరి దావీదు ఇక్కడ చెప్తున్నాడంటే దేవుని ఏ విధంగా మనం ధ్యానించాలంటే ప్రతి క్షణం కూడా మన యొక్క ప్రాణాన్ని, మన యొక్క మనసులను, మన యొక్క హృదయాలను దేవునికే సమర్పించుకోవాలి. ప్రతి క్షణము కూడా దావీదు ఇక్కడ పాడుతూనే ఉంటాడండి. ఇక నూట యాభై కీర్తనలలో సుమారుగా డెబ్బై ఐదు కీర్తనలు దావీదు రచించినటువంటి కీర్తనలే. ఈ యొక్క కీర్తనలో మరి దావీదు దేవుని స్తుతిస్తూ ఘనపరుస్తూ మరి ఇక్కడ చెబుతున్నటువంటి మాట, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా ప్రాణమా తినుము తాగుము స్తుతించుము. అలాగే ఏమంటున్నారు? యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములో దీనిని మరువకు అని రెండవ వచనం లాస్ట్లో చెప్తున్నాడు. దేవుడు మనకు చేసినటువంటి మేలులు అనేకములు.
ఆయన మేలు చేయకపోతే ఈరోజు మనం ఇక్కడ ఉండము, ఇక్కడ దేవుని స్తుతించడానికి కలుసుకోలేము. ఈ యొక్క భయంకరమైనటువంటి దినాలలో ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇట్టి అవకాశాలను పొందుకోలేక చాలా మంది బాధపడుతున్నారు. ఎక్కడెక్కడో క్రైస్తవులని చాలా వరకు కూడా సువార్త జరగనివ్వటం లేదు. ఎంతో మంది బాధపడుతున్నారు, కష్టాలు పడుతున్నారు, కొంతమంది చనిపోతున్నారు. కానీ వారందరికంటే కూడా మనలను శ్రేష్ఠులుగా ఎంచి దేవుడిచ్చినటువంటి కృపను బట్టి దేవునికి స్తోత్రం కలుగును గాక. మన యొక్క సమయాలను ప్రతి ఒక్కరము కూడా మరి సద్వినియోగంగా పరుచుకోవాలి. ప్రియమైన బిడ్డలారా, మరి రెండవ వచనం చూసినట్లయితే, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములు దేనిని మరువకు. ఆయన నీ దోషములన్నింటినీ క్షమించువాడు. మనం చేసినటువంటి ఆ యొక్క దోషములను అన్నింటినీ కూడా దేవుడు ఏం చేస్తాడంటే క్షమిస్తున్నాడు. ప్రతి ఒక్కరూ కూడా ఆ యొక్క క్షమాపణ కొరకే కదండి దేవుడు మన కొరకు శిలువలో తన యొక్క రక్తమును కాచి మన యొక్క మనకు పాప విమోచన చేస్తున్నాడు. దేవుని స్తోత్రం. మరి ఒక సమయంలో అటు విధమైనటువంటి మరి దావీదు చెప్పినటువంటి విధముగా మనము కూడా దేవునిలో నడుస్తూ దేవుని యొక్క మాటలను గైకొంటూ మరి ఉండాలి. మరి యెహెజ్కేలు గ్రంథంలో మరి చూసినట్లయితే దేవునిలో మనము నడిచినట్లయితే, దేవుని యొక్క మాటలను మనం వింటూ దేవుని యొక్క ఆజ్ఞలను గైకొంటూ ఉంటే దేవుడు మనకు ఎటువంటి హృదయాలను జీవితాలను ఇస్తాడు. ఒకసారి చూద్దాం. యెహెజ్కేలు పదకొండు పంతొమ్మిదవ అధ్యాయం పదకొండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనము ఒకసారి.
వారు నా కట్టడలను నా విధులను అనుసరించి గైకొనున్నట్లు నేను వారి శరీరంలో నుండి
వారు నా కట్టడలను నా విధులను అనుసరించి గైకొనినట్లు నేను వారి శరీరములో నుండి
రాతి గుండెను తీసివేసి
రాతి గుండెను తీసివేసి వారికి
వారికి మాంసపు గుండెను ఇచ్చి
మాంసపు గుండెను ఇచ్చి
వారికి ఏక మనస్సు కలుగజేసి
వారికి ఏక మనసు కలిగి వారి యందు నూతన ఆత్మ పుట్టించాను. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ చెప్తున్నటువంటి మరి మాటలు, వారు నా కట్టడలను అనుసరించి. దేవుడు ఇక్కడ ఏం చేస్తున్నాడంటే నా కట్టడలను, దేవుని యొక్క కట్టడలు ఏంటంటే దేవుని యొక్క ఆజ్ఞలే దేవుని యొక్క కట్టడలు. దేవుడు మనకి ఇచ్చినటువంటి ఆ యొక్క పది ఆజ్ఞలు మనకి ఎన్నున్నాయి? ఆ యొక్క పది ఆజ్ఞలు ఆజ్ఞలు అనుసరించి నడుచుకోవడమే దేవుని యొక్క కట్టడలు. అయితే దేవుడు ఇక్కడ అంటున్నాడు, వారు నా కట్టడలను అనుసరించి గైకొనున్నట్లు నేను వారి శరీరములో నుండి రాతి గుండెను తీసివేసి వారికి మాంసము గుండెను ఇచ్చి వారికి ఏక మనసు కలుగజేసి వారి యందు నూతనమైన ఆత్మ, నూతనమైనటువంటి సంతోషభరితమైనటువంటి అక్షయమైనటువంటి ఆత్మను దేవుడు మనకు మరి అనుగ్రహిస్తారండి. దేవుని స్తోత్రం.
దేవుని బిడ్డలారా, మరి యొక్క సమయంలో మరి అదే యెహెజ్కేలు గ్రంథం నుంచి ముప్పై ఆరు ఇరవై ఆరు వచనంలో దేవుడు మరి ఏం చెప్తున్నాడంటే ఒకసారి చూద్దాం.
నూతన హృదయము మీకు ఇచ్చెదను,
నూతన హృదయము మీకు ఇచ్చెదను,
నూతన స్వభావం మీకు కలుగజేసెదను.
నూతన స్వభావమును మీకు కలుగజేసేదను. దేవునికి స్తోత్రం. దేవుడు మనకేమిస్తున్నాడండి? నూతనమైనటువంటి హృదయమును మీకు ఇచ్చెదను, నూతన స్వభావము మీకు కలుగజేసేదను. నూతనమైనటువంటి హృదయాన్ని ఎప్పుడు దేవుడు మనకి ఇస్తాడండి? నూతన హృదయమును మీకు ఇచ్చేదను. నా యందు మీరు ఉంటే, మీ యందు నా మాటలుంటే అప్పుడు దేవుడు ఏం చేస్తాడండి? నూతనమైనటువంటి హృదయాన్ని మనకిస్తాడు, నూతన స్వభావమును మీకు కలుగజేసేదను. మనలో ఉన్నటువంటి ఆ యొక్క పాత స్వభావాన్ని తీసివేసి నూతనమైనటువంటి కృతమైనటువంటి దేవుని యందు విశ్వాసం కలిగినటువంటి దేవునిలో మనము నడవదగినటువంటి ఆ యొక్క హృదయాన్ని స్వభావాన్ని దేవుడు మనకిస్తాడు. రాతి గుండెను మీలో నుండి తీసివేసి మాంసపు గుండె, రాతి గుండెను, కఠినమైనటువంటి గుండెను, లేదనుకుంటే ఏ లోకం గురించి ఆలోచిస్తున్నటువంటి మన యొక్క హృదయాలను, లేక చెడు తలంపులకు మరి లోనైనటువంటి మన హృదయాలను మరి దేవుడు మనలో నుంచి తీసివేసి మాంసపు హృదయాన్ని, గుండెను మనకు అనుగ్రహిస్తాడు. దేవునికి స్తోత్రం. మరి అటు హృదయాన్ని మనమందరము కూడా పొందుకోవాలని మరి మనం చేస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి యొక్క సమయంలో మనము ఈ యొక్క నూతనమైనటువంటి సంవత్సరంలో మన యొక్క జీవితంలో దేవుడు ఇచ్చినటువంటి ఈ యొక్క మరి యొక్క సంవత్సరం, ఈ యొక్క సంవత్సరం అంతా కూడా దేవునిలో మనము మరి ఎదుగుతూ, దేవునిలో నడుస్తూ, దేవుని యొక్క నడవడికలను మరి నడుచుతూ ఉంటే, అది మొదట్లో మనం చెప్పుకున్నట్లుగా మన యొక్క ఉద్యోగి విధముగా అయితే మరి తన యొక్క జీతముతో ఆ యొక్క నెలంతా కూడా మరి తను ఎలాగైతే కొనసాగగలడో మనము కూడా ఈ యొక్క మూడు వందల అరవై ఐదు రోజులు దేవుడు ఇచ్చినటువంటి ఈ యొక్క సమయాలను, ఈ యొక్క రోజులను పొందుకొని ఆనందించి దేవునిలో సంతోషించగలుగుతాం. దేవుని స్తోత్రం. మరి అటు విధంగా మనము కూడా దేవుని ప్రార్థించి, కీర్తించి, ఘనపరిచి మరి దేవుని యొక్క దీవెనలను పొందుకునే విధంగా ఈ యొక్క నూతనమైనటువంటి సంవత్సరంలో నూతన ఆత్మలను దేవుని ద్వారా మనము పొందుకునేలాగా అందరము కూడా మరి ప్రార్థించాలని, మరి అటు విధంగా నడుచుకోవాలని మరి మనం చేస్తున్నాం. దేవుని స్తోత్రం. దేవుడి కొద్ది మాటల్లో దీవించుగాక. చిన్న ప్రార్థన చేస్తున్నాం.
పరమందు మా ప్రియ పరలోకపు తండ్రి, అనునిత్యము కూడా వేలాది దూతలతో కొనియాడబడుచున్నటువంటి మా గొప్ప దేవ, మీకు స్తోత్రాలు. ఇదిగో ప్రభా, ఇటు విధముగా నీ యొక్క మాటలను మేము తెలుసుకుని ధ్యానించగలిగేటటువంటి సమయాన్ని ఇచ్చినారు. మీకు స్తోత్రాలు ప్రభా. ఈ యొక్క సమయంలో, ఈ యొక్క తరుణములో ఉన్నటువంటి మేమందరము కూడా నీ యొక్క బిడ్డలముగా జీవించుకునే భాగ్యాన్ని దయచేయండి. నూతనమైనటువంటి సంవత్సరములో నీవు మాకు ప్రవేశింపజేస్తున్నావు. మరి యొక్క సంవత్సరం మూడు వందల అరవై ఐదు రోజులను మా యొక్క జీవితము అనే నీ యొక్క అకౌంట్లో మీరు వేస్తున్నారు ప్రభా. నీ యొక్క జీవితంలో వేసినటువంటి యొక్క మూడు వందల అరవై ఐదు రోజులను మేము నీ యొక్క కట్టడలను, నీ యొక్క ఆజ్ఞలను, నీ యొక్క మాటలను అనుసరించి నడుచుకుంటూ మేము యొక్క ప్రతి రోజును కూడా నీ యందు సంతోషభరితముగా నడి గడిపే భాగ్యాన్ని పొందుకునే భాగ్యము దయచేయండి. సంవత్సరం అంతటిలో కూడా మాకు మీ యొక్క కాపుదలను దయచేసి నీ యొక్క బిడ్డలు దయించి మమ్మల్ని అందరినీ కూడా రక్షించి కాపాడు. నీ యొక్క మాటలు విని ఉన్న మేమందరము కూడా నీ యొక్క మాటలు విని ఉన్న ప్రతి ఒక్కరము కూడా నీ యందు మేము జీవించి నీ యొక్క మార్గముల తట్టు, నీ యొక్క నడవడికల చుట్టూ కూడా మేము ఉండి నడుచుకునే భాగ్యాన్ని దయచేయమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Praise the Lord. దేవుని స్తోత్రం. హల్లెలూయా.